బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా ఎదురు చూడటానికి బదులుగా మీరు ఎవరు రెడీగా తయారై ఉండాలి అంటూ మనకు సమయం సమాప్తి అవుతుంది అని ఎదురు చూడకండి. సమయానికంటే ముందే మీరు తయారు కండి. సమయాన్ని సమాప్తి ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో అనేటువంటి బేహద్దు పిల్లలకి సందేశము పురుషార్థం గురించి చెప్తూ ఉన్నారు. విశ్వ కళ్యాణకారి, విశ్వాన్ని పరివర్తన చేసేటువంటి ఆత్మలకు, సృష్టి చక్రంను తెలుసుకున్నటువంటి ఆత్మలు, దాదాజీ యొక్క హృదయ సింహాసనం మీద కూర్చున్న విశేషమైన సేవాదారి ఆత్మలకు సేవాదారి మా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. ఇప్పుడు కొంచెం సమయం మనం దాదాజీతోటి కనెక్షన్ జోడిద్దాము. దాదాజీ నుండి పవర్ తీసుకుందాం. పరం శాంతి. రెండు నిమిషాలు సైలెన్స్గా ఉండండి. సమయము ఇప్పుడు సమాప్తి అయిపోయే సమయం వచ్చింది. అందుకని ఎప్పుడు సమాప్తమవుతుంది, ఎప్పుడు ఖతమైపోతుంది అని ఎదురు చూడకుండా మీరు ఎప్పటికైనా సరే ఎవరు రెడీగా ఉండి తయారయ్యి కూర్చోవాలి అంటూ ఉన్నారు మా. ఎప్పుడు బేహద్దు పిల్లలు ఆత్మస్వరూపంలో అనుభూతి పొందుతారో అప్పుడు సమయం సమాప్తి అవుతూ ఉంటుంది. సమయం సమీపంలోకి వస్తుంది. ఇప్పుడు సమాప్తి సమారోహం జరప జరుపుకోవాల్సిన సమయము అంటూ ఉన్నారు మా. మీరు సర్వ శ్రేష్టమైన కళ్యాణకారి సంకల్పంతో పావన సృష్టిని సృజన చేసేటువంటి సృష్టికర్తలు. అవినాశి సృష్టి నిరాకారి ఆత్మస్వరూపంలో ఆకారి రూపంలో స్వరూపంలో ఫరిస్తాగా ఉంటుంది. సాకారి స్వరూపములో ఉంటే స్థూల ప్రపంచంలో ఉంటారు. ఆకారి స్వరూపంలో ఉంటే ఫరిస్తా స్వరూపంలో ఉంటారు. నిరాకారి స్థితిలో ఉంటే ఆత్మస్వరూపంలో ఉంటే నిరాకారి ప్రపంచంలో ఉంటారు. అందుకని ప్రతి ఒక్క ఆత్మకు కూడా నిరాకారి, ఆకారి, సాకారి ఈ మూడు స్టేజెస్ సమానంగా తయారు చేసుకోవాలి. ఎంతంతగా సాకారి స్వరూపంలో స్థిరమవుతూ ఉంటారో అంతంతగా అనుభవం పొందుతూ ఉంటారు. అంతగా ఆకారి స్వరూపము అనగా సంపూర్ణ స్టేజి తమ అనాది స్వరూపమును నిరాకారి స్టేజిలో స్థిరంగా ఉండటం సహజమైన అనుభవాన్ని పొందగలుగుతారు. సహజ అనుభవము అనగా సాకారి స్వరూపము, ఆది స్వరూపము, నిరాకారి అనాది స్వరూపము. సాకార స్వరూపము అంటే ఆది స్వరూపము, నిరాకారి స్వరూపం అంటే అనాది స్వరూపము. అనాది అంటేనే వాక్కుకు అతీతంగా వెళ్ళేటువంటి స్వరూపము. నిరాకారి స్వరూపము, నిరాకారి స్టేజ్లో స్థిరంగా ఉండటం మీకు సహజంగా అనుభవం కావాలి. సాకారి స్వరూపము ఆది స్వరూపము, నిరాకారి అనాది స్వరూపము. అనాది ఆది స్వరూపము సహజంగా అనిపిస్తూ ఉంటుంది. అనాది స్వరూపంలో స్థిరం అవ్వటము మీకు సహజంగా అనిపిస్తూ ఉంది కదా. అవినాశి స్వరూపము, సాకార స్వరూపము పరివర్తనాత్మకమైన స్వరూపము. సహజంగా ఏదనిపిస్తూ ఉంటుంది? సాకార స్వరూపం యొక్క స్మృతి స్వతహానే ఉంటూ ఉంటుంది. నిరాకారి స్వరూపం యొక్క స్మృతి స్వతహానే ఉంటుంది. స్మృతి తెచ్చుకోవాల్సిన అవసరము అనేది ఇప్పుడు మీకు ఉంటుందా? మీ రూపాన్ని మీరు మర్చిపోయారు కాబట్టి జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉన్నారు. కానీ అదే మీది ఒరిజినల్ స్వరూపము అంటే మీకు అర్థమైపోతుంది. నేను ఎవరు, ఎలా ఉన్నాను అనే స్మృతిని తెచ్చుకోవటం అవసరమేమీ లేదు. జ్ఞానం ఉంటే ఆటోమేటిక్గా స్వరూపం జ్ఞాపకం వస్తుంది. ఇప్పటి వరకు స్మృతి స్వరూపంగా మీరు కాలేదు. ఇది అంతిమ స్టేజ్, అంతిమ సమయము. చిరకాలం యొక్క అభ్యాసము చేస్తూ ఉంటే అంతిమంలో ఆ స్టేజ్ మీకు ప్రాప్తిస్తుంది. పాస్ విత్ ఆనర్గా అయిపోతూ ఉంటారు. వర్తమాన సమయం పురుషార్థి స్వరూపము. పురుషార్థుల యొక్క మనసులో సంకల్పాలు వస్తూనే ఉంటాయి. అంతిమంలో విజయులుగా అవుతూ ఉంటారు. అంతిమంలో నిర్విఘ్నంగా మరియు విఘ్న వినాశకులుగా అవుతారు. ఇది ఒక సంకల్పమే రాయల్ రూపంలో సోమరితనంగా అనగా రాయల్ మాయ రూపంలో కూడా రావచ్చు. సంపూర్ణంగా అవ్వటంలో విఘ్నాలు వేయటం జరుగుతుంది. ఇదే అల్బేలాపన్, సోమరితనం. సఫలత మూర్తి మరియు సమాన మూర్తులుగా అవ్వటం అనేది కాలేదు. ఎప్పుడైతే మీరు సోమరితనంగా ఉంటారో సఫలతను పొందలేరు, సమాన మూర్తి స్వరూపంగా కూడా మీరు కాలేరు. రెండవ సంకల్పం ఏంటి అంటే గడియల్ని లెక్క పెడుతూ ఉంటూ ఉంటారు. ఇంకా సమాప్తి సమయం రాలేదు, సమాప్తం కావటం లేదు, పరివర్తన కావటం లేదు, బాపూజీ తీసుకొని వెళ్ళటం లేదు, ఇప్పుడు ఎలా అవుతుంది, ఎలా అవుతుంది, ఏ విధంగా అవుతుంది అని ఆలోచన చేస్తూ ఉంటారు. మీరు సమయానికంటే ముందే తయారై సమయాన్ని మార్చేవాళ్ళు మీరే అనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఆ స్వరూపంలోని పొందగలుగుతూ ఉంటూ ఉంటారు. అవుతుందా లేదా అన్నటువంటి క్వశ్చన్ వచ్చింది అంటే మీరు సీదా స్వరూపాన్ని పొందలేరు. కాబట్టి సంశయ బుద్ధి వినశ్యంతి అంటారు. కాబట్టి నిశ్చయ బుద్ధి విజయంతిగా ఉండండి. సదా సీదా సంకల్పం చేస్తూ ఉండండి. కాదు అన్న మాట మీ నోటి నుంచి రాకూడదు. ఏమవుతుందో ఎలా అవుతుందో అనే మాట సంకల్పమే స్వరూపాన్ని మార్చేస్తూ ఉంటుంది. ఎంత సమయం సమీపంలోకి వస్తూ ఉంటుందో అంత స్వయం విశేషతలను సమీపంలోకి తీసుకురావటం జరుగుతుంది. ఎంతెంత సమయం సమీపంలోకి వస్తూ ఉంటుందో అంతగా విశేష ఆత్మలు సమీపంగా మీ దగ్గరికి వస్తూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా అనే మా సందేశాలు అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మా పురుషార్థం గురించి చాలా చక్కటి వీడియోలు పెడుతూ ఉంటారు. మీరు తప్పకుండా ఈ యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. రోజు మీకు అప్లోడ్ చేసినవన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. నమస్తే.